హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే recipe Restuarent style butter nons ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ చాలా మెత్తగా చేసుకోవచ్చు. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వచ్చేసేయండి వీడియోలోకి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఇక్కడ బటర్ నాన్స్కి కాంబినేషను పన్నీర్ బుర్జీ కర్రీ కూడా వండానండి. అది కూడా రెసిపీని నేను పోస్ట్ చేస్తున్నాను. రెండు రెసిపీస్ ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ నచ్చితే తప్పనిసరిగా ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. ఈ రెసిపీ కోసం ముందుగా రెండు బంగాళదుంపలను ఉడకపెట్టేసుకోవాలి. మెత్తగా ఉడికిన బంగాళదుంపలను క్యారెట్ తురిమే దాంతో శుభ్రంగా తురిమేసుకోవాలి మెత్తగా. లేదు స్మాషర్తో స్మాష్ చేసుకున్నా పర్వాలేదు. తురిమేసుకొని జస్ట్ మనం బౌల్లో తీసేసుకొని ఈ బంగాళదుంప మిశ్రమం అంతా కూడా ఒకసారి చేత్తో జస్ట్ పిండికి మళ్ళీ కలిపేసుకోవాలి. చూడండి ఇట్లా ప్రెస్ చేసుకుంటే ఎక్కడైనా గడ్డున్నా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మైదా పిండి తీసుకోవాలండి. ఒక కప్పు మైదా పిండి, రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూను కరివేపాకు, ఒక స్పూను కొత్తిమీర, ఒక స్పూను ఉల్లికాడలు తీసుకున్నాను ఇక్కడ. అట్లానే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిర్చి ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని పిండంతా కూడా బాగా కలిసేటట్టు ఒకసారి అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు పిండిలో మనం వాటర్ వేయాల్సిన పని లేదండి. ఆల్రెడీ బంగాళదుంపని వేసుకున్నాం కదా, ఉడికిన బంగాళదుంపనే పిండంతటికి వాటర్ వచ్చేస్తుంది. దాంతోనే పిండి కలుపుకోవాలి. మీకు అదే చాలా స్మూత్గా వస్తుంది. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇట్లా పిండంతా కూడా కలిపేసుకోవాలి, ఎక్కడ గడ్డలు లేకుండా. అట్లానే వాటర్ చుక్క అనేది కూడా వేయాల్సిన పని లేదు. మీకు జార్ అయితే ఇంకొంచెం మైదా పిండి అనేది యాడ్ చేసుకోండి. ఇట్లా కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, రెసిపీ రెడీ అయిపోతుంది. చూడండి పది నిమిషాల తర్వాత పిండంతా కూడా గుల్లగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా ఒకసారి రౌండ్గా చుట్టేసుకొని చిన్న చిన్న బాల్స్ తీసుకొని చపాతీ పిండికి మళ్ళీ వత్తేసుకోవాలి. ఇక్కడ టెక్నిక్ అనేది ఏం లేదండి. పిండి అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, పిండి అంటుకోకుండా. మనం చాలా పల్చగా చేసుకోవాలి నాన్స్ కోసం. అందుకని ఎంత పల్చగా అంటే ఇది పిండి కూడా చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా వెళ్ళిపోతుంది. కానీ అంటుకుంటుంది కదా, అందుకని కాస్తంత పిండి అనేది ఎక్కువగా యాడ్ చేసుకొని ఫుల్గా చాలా ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. నాన్స్కి చపాతీకి మళ్ళీ రౌండ్గా ఉండాలని రూల్ ఏం లేదండి, ఎట్లా వచ్చినా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా నాన్స్ అన్నీ కూడా పిండి చల్లుకుంటూ ఎక్కువ పిండి వేసుకొని చేసుకోవాలి. అప్పుడే మనకి ఎంత చల్ల పల్చగా కావాలో అంత పల్చగా వస్తుంది. పిండి అనేది ఎక్కడ అంటుకోకుండా వస్తుందండి. ముద్దగా అనేది ఉండకూడదు చపాతీకి, మళ్ళీ చాలా పల్చగా చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడ ఒక బటర్ని ఫోర్క్ కానీ చాకు కానీ పెట్టుకొని ఇట్లా మనము పెనమంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నాన్ స్టిక్ వేసుకోకుండా మామూలు ఇనుప కడాయి కానీ ఏదైనా వేసుకోండి. బటర్ అప్లై చేసుకున్నాక ముందుగా చేసి పెట్టుకున్న బటర్ నాన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బటర్ రిమైనింగ్ సగం పీల్చింది కదా, మిగిలిన సగాన్ని కాస్త మనం పైన ఇట్లా లేయర్ కింద అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ పెనానికి సగం పెట్టాం కదా బటరు, మిగిలింది ఇట్లా చప్ నానంతా కూడా అప్లై చేసేసుకోవాలి.
ఇలా వేసుకుంటూ అప్లై చేసిన తర్వాత రెండు వైపులా నాన్ని కాల్చుకోవాలి. చూసారుగా, ఒక్కొక్క నాన్కి ఒక్కొక్క బటర్ పడుతుందండి. అట్లా వేసుకుంటే నాన్స్ అనేవి చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి. చూడండి, నాన్స్ అనేవి చాలా బాగుంటాయి. మనకి హోటల్స్లోను రెస్టారెంట్స్లోనూ కూడా ఇట్లానే చేస్తారు. నాన్ అనేది ఎంత బటర్తో మనం ఫ్రై చేసుకుంటామో అంత మెత్తగా సాఫ్ట్ అనేది వస్తుంది. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ అండి, చెప్పాల్సిన పని లేదు. ఇంకా మిగిలిన నాన్స్ అన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లోనే కాల్చేసుకుందాము. కాస్త బటర్ ముందుగా అప్లై చేసుకోవాలి. నాన్ వేసుకొని నాన్ పైన కూడా బటర్ అప్లై చేసుకోవాలి. టూ టైమ్స్ టర్న్ చేసుకుంటూ టూ టైమ్స్ కూడా నానకి బటర్ అనేది బాగా అప్లై చేసుకోవాలి. బటర్ ఇక్కడ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఇట్లా రెండు వైపులా నానంతా కూడా కాల్చేసుకోవాలి. అయిపోయిందండి. నాన్స్ అన్నీ కూడా ఇట్లా కాల్చేసుకోవాలి. చూడండి, చూపిస్తాను. నాన్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో, చాలా పల్చగా వచ్చింది లేయర్లు మళ్ళీ. చూసారు కదా ఎంత పల్చగా ఉందో అండి. ఇట్లా నాన్స్ అన్నీ కూడా కాల్చేసుకున్నామంటే మనము చాలా టేస్టీగా ఇంట్లోనే రెస్టారెంట్ టైప్లో తినేసేయచ్చు. చాలా హెల్తీ కూడా. వాళ్ళు డిఫరెంట్గా కాల్చేదానికంటే మనం ఇంట్లో హోమ్ మేడ్ నాన్స్ అనేవి చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఈ నాన్స్ అనేవి నేను ఇక్కడ పన్నీర్ బుర్జీ కుర్మా చేశానండి, దాంతో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ పన్నీర్ బుర్జీ కుర్మా కూడా నేను రెసిపీని మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, అది కూడా మీరు తప్పనిసరిగా విజిట్ చేసి చూడండి. కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా స్మూత్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే please like my channel, please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి. Thank you for your support.